ప్రభునందు ప్రియులరా, అందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో వందనాలు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈరోజు ఒక అంటే వీడియో క్రింద కామెంట్స్ చూడడం జరిగింది. అదేంటంటే, నన్ను చూచినవాడు నా తండ్రిని చూసి ఉన్నాడు అన్నటువంటి యేసు ప్రభు పలికినటువంటి మాట. ఇదిగో, యేసు ప్రభు మరియు తండ్రి ఒకటే, అందుకనే యేసు ప్రభు ఆ మాట అన్నారు అన్నటువంటి విషయాన్ని అందులో క్రోడీకరిస్తూ వారు ఆ యొక్క సందర్భాన్ని తెలియజేశారు. అయితే ఇక్కడ దానికి సరి అయినటువంటి క్లారిఫికేషన్ ఇవ్వాలని నేను ఈ యొక్క ప్రశ్న అడుగుతున్నాను. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, మేము క్రీస్తును అనగా ప్రభువును శరీరరీతిగా ఎరిగియుండినను ఇక మీదట ఆ రీతిగా ఆయనను ఎరుగము అన్నాడు. ఓకే, అంటే ఇప్పుడు శరీర రీతిగా ఎరిగి ఉంటే ఆ రీతిగా తిరిగి ఆయనను ఎరుగము అని అంటే అన్నాడు అంటే దాని అర్థం ఏంటి? మరి ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన మాటకి పౌలు చెప్పినటువంటి అంటే సత్య సర్వసత్యములో కనబడుతున్నటువంటి మాటకు ఆపోజిట్గా కనపడడం లేదా? నన్ను చూచినవాడు నా తండ్రిని చూచి ఉన్నాడు అంటే ఆ రోజు శిష్యులు ఎవరిని చూశారు? యేసు ప్రభుని చూశారు. పౌలు అంటున్నాడు, ఇక మీదట ప్రభువును శరీరరీతిగా ఎరిగి ఉంటినను ఇక మీదట అలాగూ ఎరుగము అంటున్నాడు. అంటే అది యేసుప్రభు మాటలకు భిన్నంగా కనిపిస్తుంది కదా. కాబట్టి మనం ఆలోచిస్తూ ఉంటే యేసుప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? నన్ను చూచినవాడు నా తండ్రిని చూసి ఉన్నాడు అన్నటువంటి మాటకి అర్థం ఏంటి ఇంతకీ? ఎందుకంటే నేను ఒక విషయాన్ని మీకు ఉదాహరణను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, నాకు కుమారుడు ఉన్నాడు. చిన్నప్పుడు నేను ఎలా ఉన్నానో లేదా నా పోలికలు ఎలా ఉన్నాయో అలా నా కుమారుడు ఉన్నాడు. ఆల్మోస్ట్ ఇద్దరి ఫోటోలు పక్క పక్కన పెడితే అది నేనేనేమో అన్నట్టుగా నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే నా పోలికలు ఉన్నాయి. అంటే నా కుమారుని చూసిన నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క సందర్భాన్ని కనుక మనం ఆలోచిస్తే, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్నటువంటి మాట మనకి గుర్తుకు రావాలి. కాబట్టి యేసు ప్రభు బోధించింది దా ఆయన యొక్క పరమార్థం, అంటే ఆయన బోధలోనే ఉన్నటువంటి పరమార్థాన్ని పౌలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు పరిశుద్ధాత్మ బోధలో, అంటే సర్వసత్యములో. అంటే యేసు ప్రభు చెప్పింది తన యొక్క దేహం గురించో లేదా పైన కనబడుతున్నటువంటి కంటికి కనబడుతున్నటువంటి ఆకారమో కాదు. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసి ఉన్నాడు అన్నటువంటి మాటకు అర్థం ఏంటంటే, నేను ఎలా కనపడుతున్నానో, నా కళ్ళు ఎలా ఉన్నాయి, నా మొక్కు నా ముక్కు, నా శరీర ఆకృతి ఇది ఎలా ఉందో ఇది కాదు ఇంపార్టెంట్. నన్ను చూసిన వాడు అంటే నా క్రియలు. అందుకనే చాలా వరకు మనం ఆలోచిస్తూ ఉంటే లాజరు చనిపోయినప్పుడు కూడా నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు అన్నాడు. అంటే నన్ను చూడడం అంటే ఏంటి, దాని అర్థం ఏంటంటే నేను ఎలాంటి క్రియలు చేస్తున్నాను, నేను ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నాలో ఉన్నటువంటి లక్షణాలు మీకు దేన్ని సూచిస్తున్నాయి. అందుకనే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరమందు క్రీస్తులో నివసించింది. అంటే దాని అర్థం ఏంటంటే దేవునిలో ఉన్నటువంటి సర్వ లక్షణాలు ప్రభువులో కనపడ్డాయి. అంటే ఆయన మనల్ని ప్రేమించడంలో, ఆయన మనపై చూపినటువంటి ప్రేమ, కరుణ, క్షమ, కనికరము, తర్వాత అధికారంతో కూడినటువంటి బోధ, పరలోకానికి తీసుకెళ్లేటువంటి నిత్య జీవమును గూర్చినటువంటి విషయాలన్నిటినీ కూడా క్రోడీకరించాడు. అంటే అందుకని నాలో పాపం ఉన్నదని ఎవడు మీలో ఎవడు స్థాపించగలడు అన్నటువంటి మాట. అంటే దీని అర్థం ఏంటి? ఆయనలో పాపం లేదు, అంటే పరిశుద్ధుడు. అలాగుననే ఆయన యొక్క లక్షణాలు ఎలాంటివి? ఎందుకంటే అదే సందర్భంలోనే ఇంతకాలము మీతో ఉండినను నన్ను ఎరగవా అన్నాడు. ఎరగవా అనేదానికి నన్ను చూడలేదా అన్నదానికి చాలా తేడా ఉంది. కనుక ప్రభు అన్నాడు, ఇంతకాలము నేను ఇంతకాలము మీతో ఉండినను నన్ను ఎరగవా అన్నాడు. ఎరగవా అంటే దాని అర్థం ఏంటి? యేసు ప్రభు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? తను ఎరగాలి, ప్రభువు మనసు ఎరగాలి. అందుకని పౌలు అన్నాడు, ప్రభువు మనసు ఎరిగి ఆయనకు బోధింపగలవాడు ఎవడు అన్నాడు. అంటే ఆయన యొక్క మనసును తెలుసుకుంటే మనం ప్రభువుని చూసినట్టు. యేసు ప్రభువులో ఇన్ని లక్షణాలు ఉన్నాయి కనుక దేవుడు కూడా ఎంతటి గొప్పవాడో, ఆయనలో ఎన్ ఇన్ని లక్షణాలు ఉన్నాయా అన్నటువంటి విషయాలు గ్రహించాలని యేసు ప్రభు అన్నాడు, నన్ను చూసినవాడు నా తండ్రిని చూచి ఉన్నాడు అని. కనుక ఈ విషయాన్ని మనము శరీరరీతిగా అప్లై చేసుకుంటే శరీరం కొంతకాలానికి నశించిపోతుంది. శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు కదా. నిష్ప్రయోజనమైన శరీరాన్ని చూసి మనము తండ్రిని చూసామని చెప్పుకోద్దామా? లేదా ఆయన మనస్సును ఎరిగి ఇదిగో, ఎందుకంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట ఉంటుంది, ఏమని? విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూచుచు అన్నాడు. యేసు వైపు ఎలా చూస్తాం? కనపడ్డు కదా మనకి. ఎందుకంటే శిష్యులు మాత్రం ఆయన్ని చూశారు, మనం కళ్ళతో చూడలేదు. వాక్యం చూస్తున్నాం కానీ కళ్ళతో ప్రభువుని చూడలేదు. మరి ఎలా చూడాలి? ఆయన లక్షణాలు, ఆయన యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క గుణగణాలు, ఇవన్నీ తెలుసుకుంటేనే మనం దేవుడు ఎలా ఉంటాడో, దేవుని యొక్క లక్షణాలు ఎలాంటివో తెలుస్తాయి. అందుకనే దేవుని లక్షణాలు ఎలాంటివి రోమపత్రికలు చెప్పాడు కదా, ఆయన అదృశ్య లక్షణములు అనగా నిత్యశక్తి, దేవత్వం. కాబట్టి దేవత్వం ప్రభువులో కనపడింది. అంటే దేవుడు, దేవుని తత్వమే, అంటే ఆయన లక్షణాలు అన్నీ కూడా ప్రభువులో కనపడ్డాయి కనుక ఓహో దేవుడు ఇన్ని లక్షణాలు కలిగి ఉంటాడా, ఓహో దేవునిలో ఇంత మంచి లక్షణాలు ఉన్నాయా అని దేవుణ్ణి గుర్తించగలగాలి. అందుకనే ప్రభు అన్నాడు, నన్ను చూచి ఉన్నవాడు నా తండ్రిని చూచి ఉన్నాడు. గనక ఈ విషయం యొక్క మాట, ఈ మాట యొక్క అర్థం ఇది కానీ, అంతేగాని దేవుడు ఈ లోకానికి వచ్చాడని కానీ అలా కాదు. దేవుణ్ణి చూడడం అంటే ఏదో కళ్ళతో చూసినంత ఈజీ కాదు, దేవుణ్ణి ఎరగాలి. యేసు ప్రభు చెప్పినటువంటి మాట, ఎవరునూ ఎప్పుడునూ దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయన్ని బయలుపరిచెను. చూసారా ఎంత క్లియర్గా ఉంది యేసు ప్రభు యొక్క స్టేట్మెంట్. అంటే లోకంలో దేవుణ్ణి చూసినటువంటి వాళ్ళు ఎవరూ లేరు, కానీ దేవుణ్ణి బయలుపరచడానికి వచ్చినటువంటి వారే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే దేవుడు ఎలా ఉంటాడు, దేవుని యొక్క లక్షణాలు ఏంటి, దేవుణ్ణి తెలుసుకోవాలని అంటే కళ్ళతో చూడడం కాదు, ఆయన యొక్క లక్షణాల ద్వారా ఆయన్ని తెలుసుకోవాలి. అందుకని రోమపత్రిక మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆయన యొక్క అదృశ్య లక్షణాలు, నిత్యశక్తి, వీటి ద్వారా దేవుణ్ణి తెలుసుకోవాలి. గనుక నన్ను చూసినవాడు నా తండ్రిని చూసి ఉన్నాడు అని అంటే నాలో ఉన్నటువంటి లక్షణాలు ఏవి? దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత. నా లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లక్షణాలని కనుక గ్రహించిన వాడు నా తండ్రి ఎలా ఉంటాడో అర్థం చేసుకుంటాడు, గ్రహించగలుగుతాడు, లేదా ఏ ఎరిగి తన మనసులో విశ్వసిస్తాడు అన్నటువంటి మాటే దాని అర్థం తప్ప, కళ్ళతో చూసినందుకు ఇదిగో తండ్రి లోకానికి వచ్చాడని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం మంచిది కాదు. అది వాక్యానికి విరుద్ధం, పరిశుద్ధాత్మ బోధకు వ్యతిరేకం. ఇందులో ఏమైనా క్లారిటీ లేకపోయినా లేదా దీనికి కౌంటర్గా ఏదైనా ఉన్నా కూడా మీరు షేర్ చేయొచ్చు, కామెంట్ రూపంలో తెలియపరచవచ్చు. అంతవరకు సెలవు, అందరికీ వందనాలు.